శక్తిపాత సాధకులందరికీ నా యొక్క శుభాశీస్సులు. నేను మీ Yogeshwari Parameshwari devi మాట్లాడుతున్నాను. నన్ను చాలామంది అడిగారు, అమ్మా దీనివల్ల ఏమిటి బెనిఫిట్స్ ఏముంటాయి, ఈ సాధన చేయడం వల్ల మాకేంటి లాభము అన్నట్టుగా అడిగారు అన్నట్టు. నిజంగా అడిగిన విషయమే అది. మనుషులం కనుక మనకు ఈ పని వల్ల ఏంటి లాభం ఇలా ఎక్స్పెక్ట్ చేస్తూ మనం ప్రతిరోజు ప్రతి కర్మ ఈ రకంగా చేస్తూ ఉంటారు. అది అందరికీ ఎవరికి వాళ్ళు గమనించుకుంటే తెలుస్తుంది. నిజానికి ఒక గుడికి వెళ్ళామంటే, ఓ అమ్మవారి దగ్గరికి వెళ్ళాము, లేకపోతే అయ్యవారి దగ్గరికి వెళ్ళాము, ఏంటి నా యొక్క కోరికలు తీర్చుకోవడానికి వెళ్తున్నాను అనే భావన తప్పించి నిజమైన సాధకులు అంటే నేను నిజమైన వాళ్ళు ఉన్నారు లేరు అని చెప్పను. దాదాపుగా ఎక్స్పెక్టేషన్ అనేది తప్పకుండా ఉంటుంది. అంటే ఈ సాధన చేయడం వల్ల ఏంటి లాభం, ఆరోగ్యం బాగుంటుందా, లేకపోతే మా యొక్క కోరికలు తీరుస్తారా, కోరికలు తీరుతాయా, ఇలాంటి ఆలోచనలు కలిగి ఉంటారన్నట్టు చాలామంది ఇలాగే ఉన్నారు. ఒక్క వీడియోనన్నా చేయండి అమ్మా దీని గురించి, మాకు మేమనే కాదు చాలామంది అడుగుతున్నారు, అసలు కుండలిని సాధన అంటే ఏమిటి, దానివల్ల ప్రయోజనం ఏంటి, లాభాలేంటి అని అడుగుతున్నారు అన్నట్టు. ఒక విషయం బాగా చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మనుషులం కనుక మనము ఏదో ఒక రకంగా భగవంతుడు తన వైపు మళ్లించుకోవడానికి కావచ్చు, పూర్వజన్మ సుకృతమై ఉండొచ్చు, మనం ఆ గుడి దాకా పోవాలనిపించడం కూడా అందరికీ అనిపించదు. ఒక భక్తి మార్గాన వెళ్ళాలనే ఆలోచన కలగదు, ఒక పారాయణం చేయాలన్న ఆలోచన రాదు. ఒకవేళ ఒక గురువు దగ్గరికి వెళ్ళి దీక్ష పొందాలి, లేకపోతే నేను ఒక శిష్యుడిగా అసలు నిజంగా నేను ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాను, అసలు నా కారణం ఏంటి, నా పుట్టుక ఏంటి తెలుసుకోవాలనే తపన కలిగిన వాళ్ళు కూడా ఉంటారు ఒకరిద్దరు. మొత్తము అలా ఉండరు, మొత్తము ఈ రకంగా ఉండరు అన్నట్టు. ఎవరో ఒకరు భగవంతుడి వైపు వెళ్ళడము, తను తను తెలుసుకోవడం జరుగుతుంది అన్నట్టు. చాలామంది అడిగారు. అడిగినటువంటి విషయం నేను ముందుగా చెప్పేది ఏంటంటే, ఈ యొక్క ఆడియో రికార్డును స్కిప్ చేయకుండా వినండి. ఎందుకంటే మీరు స్కిప్ చేసిన దగ్గరే అసలైన రహస్యం ఉంటుంది. మనకు అది వినక దాన్ని స్కిప్ చేసి వేరే దగ్గరికి వెళ్ళి వేరే విని మధ్య మధ్యలో చేస్తుంటే అసలు విషయం తెలియదు, ఇంతే కదా అనిపిస్తుంది. పూర్తిగా వినండి, శ్రద్ధ చేసి వినండి. ఎందుకంటే నాకున్నటువంటి అమూల్యమైనటువంటి గొప్ప సమయాన్ని చాలామంది అడిగారు, సాధకుల డౌట్స్ అన్ని క్లియర్ కావాలి, ఇంకా నెక్స్ట్ నేను ఒక జూమ్లో కూడా వస్తున్నాను, దాంట్లో కూడా కొన్ని డౌట్స్ అన్ని క్లియర్ చేస్తానని చెప్పాను ఈరోజు. అలాగే ఈ ఆడియో రికార్డు కూడా కొంతమంది అడగడం వల్ల చేస్తున్నాను, అందరూ తప్పక పూర్తిగా వినండి.
దీనివల్ల బెనిఫిట్ అని లేదండి. నిజంగా చెప్పాలంటే నేను ఒకప్పుడు మానవత్వము అంటే మనిషిని కదా, నేను కూడా హెల్త్ కోసమే తీసుకున్నాను చెప్పాను, ఇంతకుముందు వీడియోలలో కూడా చేయడం జరిగింది. కానీ నిజానికి ఆధ్యాత్మిక ప్రయాణం వైపు వెళ్ళే వాళ్ళు కేవలం ఆరోగ్యం కోసము లేకపోతే కోరికలు నెరవేర్చుకోవడానికి కోసము చేసేటువంటి ప్రయాణం కాదు అని ఇది నేను దీక్ష తీసుకొని సాధన చేస్తున్న సమయంలో నాకు ఇది అనుభవంలోకి వచ్చింది అన్నట్టు. ఇంత పెద్ద సాధన నిజంగా తీసుకొని కేవలం చిన్న చిన్న కోరికలు కోరుకోవడం కాదన్నట్టు. నిజంగా ఒక విషయం చెప్పాలి, ఆత్మ సాధన, ఆత్మకు మించినటువంటి సాధన, ఆత్మ విద్యకు మించినటువంటి సాధన ఏదన్నా ఉందా అంటే ఏది లేదండి. ఆత్మ విద్య కంటే గొప్ప విద్య ఈ ప్రపంచంలో ఎక్కడ ఏది లేదు అని చెప్పాలి. నిజంగా ఆత్మ ఉంది అని అంటున్నాం. నాలో ఉన్నది ఆత్మే, మీ లోపల ఉన్నది ఆత్మే, అందరిలో ఉన్నది ఆత్మనే. మరి అంతటి దృష్టికోణంతో చూడాలన్నా అంత ఈజీగా రాదన్నట్టు. మరి ఈ ఆత్మకి కూడా ఎలా విలువ ఉంటుంది? ఒక శరీరం కావాలి తప్పకుండా. ఈ శరీరం లేకపోతే ఆత్మ ఆత్మకి ఎలాంటి విలువ లేదు. అలాంటప్పుడు అంత మంచి ఆత్మను నీ లోపల పెట్టుకొని మరి ఈ శరీరాన్ని దేనికోసం ఉపయోగిస్తున్నావు? కోరికల కోసమా? మనకు ఆరోగ్యం కోసమా? సరే, ఒక విషయం చెప్తానండి నేను బాగా, ఏంటంటే ఇది అనుభవంలోకి వచ్చింది కనుక చెప్తున్నాను. ఈ శరీరం నిలబడాలి, మానసికంగా శారీరకంగా దృఢంగా తయారవ్వండి. మరి శరీరం లేకపోతే ఆత్మ లేదు, ఆత్మ ఉంటే శరీరం లేదు. కనుక ఈ శరీరాన్ని కాపాడుకుంటూ నువ్వు న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఎటువైపు వెళ్తున్నావు? ఆత్మ సాధన వైపు వెళ్తున్నావా, తుచ్చమైనటువంటి కోరికల వైపు వెళ్తున్నావా అనేది ఎవరికి వాళ్ళు గమనించుకోవాలి. దీనివల్ల ఇది బెనిఫిట్ ఉంటుంది, ఇది ఉండదు అని చెప్పడానికి లేదు. ముఖ్యంగా కర్మలు ప్రక్షాళన జరుగుతాయి దీంట్లో. కర్మలు ప్రక్షాళన, ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోవాలండి. ఈ వర్డ్స్ కూడా నేను ఎక్కడా విన్నది లేదు ఇంతకు ముందు. ఇది పరాశక్తి బుక్కులో గురువుగారు రాసినటువంటి వర్డ్స్ అన్నట్టు. నిజంగా అద్భుతమైన వర్డ్స్. కర్మలు క్షీణింప చేయడం అంటే ప్రక్షాళన జరగడం అన్నట్టు. నిజంగా ఈ మనిషిలాగా మనం పుట్టి కూడా ఎన్ని కర్మలు చేస్తున్నాం చూడండి. కర్మలు ఎన్ని కర్మలు ఉన్నాయమ్మా? కొంతమంది సాధన చేస్తూ అడుగుతుంటారు, ఇంకా నాకు ఎన్ని కష్టాలమ్మా, నాకు ఇంకా ఎన్ని కర్మలు ఉన్నాయమ్మా అని సాధకులు చాలా మంది అడుగుతారు. కొండల కొద్దీ, గుట్టల కొద్దీ, సంవత్సరాల కొద్దీ, లక్షల జన్మలు తీసుకొని కర్మలు చేస్తున్నాం కదా. మరి అలాంటి కర్మలు ఒక్కసారిగా ఎలా పోతాయి చెప్పండి? పోనీ ఆ పో పోవడానికి ఏమైనా మీరేమైనా సాధన చేస్తున్నారా? నిరంతరం ఏమైనా మౌనంగా ఉంటున్నారా? అంతర్మౌనంగా ఉంటున్నారా? బాహ్య మౌనంగా ఉంటున్నారా? ఏ కర్మలు చేయకుండా ఉంటున్నారా? పుణ్యకర్మలు చేస్తున్నామా?
ఇది గమనించుకోవాలి. ఒకసారిగా ఒక పెట్టున ఒక జన్మలో పోయేటువంటి కర్మలు కావు. మరి అమ్మ, మరి మీ పరిస్థితి ఏంటి అని అంటే, నిజంగా ఏ జన్మలో సాధన చేసినటువంటి ఆ సాధనంతా కూడా ఈ జన్మలో ఆ శక్తి, అదే ఆ శక్తి అనేది ఒక గురువుల ద్వారా లభించిందని చెప్పాలి. నిజంగా నేను ఒక శక్తి ఉందని నేను చెప్తాను, శక్తి ఉంది, శక్తి ఉంది, కానీ ఆ జన్మల యొక్క సాధన అంతా కూడా ఈ జన్మలో యాడ్ అవుతుంది అని అదొక్కటే అర్థమైందండి. ఒక్కటే విషయము, ఆరోగ్యం కోసము ఎవరికి వాళ్ళు మనం సంకల్పం చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. దీనివల్ల కర్మలు ప్రక్షాళన జరుగు జరుగుతాయి. రెండవది ముక్తి మోక్ష మార్గం గుండా ప్రయాణం చేయడం. ఇది ఒక లాంగ్ జర్నీ అండి. నిజంగా మనము ట్రైన్ ఎక్కి కూర్చున్నాము, ఒక టికెట్ తీసుకున్నాము, తిరుపతి వెళ్ళాలి, ముంబై వెళ్ళాలి, ఇంకెక్కడికో వెళ్ళాలి. కరెక్ట్ టికెట్ తీసుకున్నావు, కూర్చున్నావు, ఎక్కడికి వెళ్తావు? మధ్య మధ్యలో స్టాప్స్ వస్తుంటాయి, దిగైతే వెళ్ళావు కదా. అక్కడ వాతావరణం మంచిగా అనిపించినా కానీ అక్కడ మధ్యలో అయితే దిగం కదా. ఏంటి లాస్ట్ జర్నీ తిరుపతి వెళ్ళాలి, ఎలాగో భగవంతుని దర్శనం చేసుకుంటున్నాము, మళ్ళీ వస్తున్నాము. మధ్య మధ్యలో మనకి ఎంత మంచి వాతావరణం కనిపించినా, దగ్గర బంధువులు మనకు పరిచయమైనా మనం అక్కడే దిగిపోము, చివరి వరకు వెళ్తాం. అలాగే ముక్తి మోక్ష మార్గం అనేది మాత్రం మర్చిపోవద్దు. ఇవన్నీ నేను ఈ వర్డ్స్ మాట్లాడడానికి నాకు సాధకులు అడిగినటువంటి విషయాలే. వాళ్ళు సాధకులు అయి ఉండొచ్చు, దీక్ష పొందని వాళ్ళు కూడా అడిగారు అన్నట్టు. ముక్తి మోక్షం అయితే మాకు వద్దులేండమ్మా, ఇలాంటి వర్డ్స్ అన్నట్టు. ఇప్పటికి ఏం సమయం మించిపోయింది, మాకు ఇంకా ఫార్టీ ఇయర్సే కదా, మాకు ఇంకా ఫిఫ్టీ ఇయర్సే, ఇంకా రిటైర్మెంట్ కాలేదు, మాకు ముక్తి మోక్ష మార్గము ఇలాంటి సాధనలు అవసరం లేదు అన్నట్టుగా వాళ్ళు నాతో టాకింగ్ చేశారు అన్నట్టు. ఇంకా వాళ్ళని కూడా ఆ విషయం నుండి బయట పడేశాను సపరేట్గా. ఇంకా ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు అన్నట్టు. మిడిమిడి జ్ఞానంతో కొన్ని తెలిసి తెలియక, అనుభవం లేక, బుక్ నాలెడ్జ్ అయి ఉండొచ్చు, సంథింగ్ ఏదైనా సరే. అలాంటి జ్ఞానులు, అలాంటి మిడిమిడి జ్ఞానం వాళ్ళు మాట్లాడిన మాటలు విని బోర్లా పడతారు చాలా మంది. ఆధ్యాత్మిక సాధన అంటే సన్యాసం పుచ్చుకోవాలి కంపల్సరీ, మీసాలు గడ్డలు పెంచుకోవాలి, సన్యాసం ధరించాలి, ఎక్కడికో వెళ్ళాలి, మనము ఈ ఫ్యామిలీస్ని వదిలేయాలి, ఎక్కడికో పోయి సాధన చేయాలి అనేటువంటిది మైండ్లలో మిడిమిడి జ్ఞానం వాళ్ళు నాటినటువంటి వర్డ్స్ ఇవి. ఆ విషయాలన్నీ పక్కన పెట్టాలి. ఈ జనరేషన్లో ఇలాంటి సాధనలు ఉన్నాయా, ముక్తి మోక్ష మార్గం సాధనలు ఉన్నాయా అని అవాక్ అవుతున్నారు కొంతమంది అయితే. ఇట్లాంటి సాధనలు ఉన్నాయి, మేము ఎక్కడ వినలేదు, ఎక్కడ చూడలేదు, మేము ఎంతో మంది గురువుల దగ్గర పోయాం, నలభై మంది గురువుల దగ్గర పోయినాం, యాభై మంది గురువుల దగ్గర పోయినాం, ఇలా చెప్పేవాళ్ళు లేరు, మాకు అసలు దీని గురించి మాకు తెలియదు, అసలు కుండలిని అంటే ఏంటండి అని అడుగుతున్నారు కొంతమంది. వాళ్ళు ఒక వంద ఎకరాలతో ఆశ్రమం నిర్మించుకొని ఉన్న వాళ్ళు, ఒక వంద ఎకరాల ఆశ్రమం నిర్మించుకొని ఉన్న వాళ్ళు అసలు శక్తిపాతం అంటే ఏంటండి, కుండలిని సాధన అంటే ఏంటి అని అడిగారు. నేను షాక్ అయ్యాను, మీరు ఇంత పెద్ద గురువు కదండి, మీకు కుండలిని సాధన గురించి తెలియకుండా ఇంత పెద్ద ఆశ్రమాలు నిర్మించి ప్రజలకి ఏం చేస్తున్నారండి అని అడిగాను నేను. ఆయన ఏం చెప్పలేకపోయాడు. నిజంగా కుండలిని సాధన గురించి వినాలంటే పరాశక్తి బుక్ చదవండి ముందు. కొన్ని నా అనుభవాలు ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను యూట్యూబ్లో షేర్ చేస్తాను. ఆ ఆడియో రికార్డు కానీ ఏమైనా వినండి మీకు సమయం ఉన్నప్పుడు అని చెప్పాను వాళ్ళకి. పది నిమిషాల టైంలో చెప్తే వాళ్ళకి తెలిసేది కాదు. భౌతిక ప్రపంచంలో వంద ఎకరాల, రెండు వందల ఎకరాల ఆశ్రమాల, టెంపుల్సా ఇదేనండి. నేను కట్టొద్దు అని చెప్పట్లేదు ఇక్కడ. అవన్నీ ఎందుకు చేస్తున్నాము, అసలు దేనికోసం చేస్తున్నాము అనేది ఒక ఆలోచన అనేది రావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంతే అనుకుంటున్నారు. చాలా సింపుల్గా ఉందండి ఈ సాధన, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. జస్ట్ మూడు రోజుల సాధనలో మీకు కుండలిని అవేకనింగ్ అయిపోతుందా అంటే అయిపోతుందండి, బల్ల గుద్ది చెప్పొచ్చు ఈ విషయం. మళ్ళీ ఎట్లా ఉంటుంది, మూడు రోజుల వరకు నేను చెప్పినటువంటి నియమాలన్నీ ఫాలో అవుతారు, తర్వాత ఇలాంటి నియమాలు ఉండవు. మీ యొక్క కర్మానుసారంగా మీకు సాధన పట్ల ఇష్టం కలగొచ్చు, సాధన కాకుండా భౌతికానికి కనెక్ట్ అయిపోవచ్చు, ఈ జన్మలో ముక్తిని పొంది మళ్ళీ జీవించవచ్చు, నెక్స్ట్ జన్మ ఉంటే మళ్ళీ వెళ్ళొచ్చు. కుండలిని శక్తిపాతం అనేది మీతోనే వస్తుంది. ఇదొక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎంతగానో ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది కాల్స్ అండి, నిజంగా చెప్తున్నా, వేల మంది ఫోన్లు చేస్తున్నారు. నేను మాట్లాడి మాట్లాడి ఇతరులతో మాట్లాడిస్తున్నాను. అంతమంది కాల్స్ చేస్తున్నారు. వేల మంది కాల్స్ చేయడంలో చేసి ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు పీడిఎఫ్ పెట్టండి అమ్మా మేము చదువుతాము అంటే వాళ్ళకి కొంతమంది షేర్ చేశారు, వందల మంది చేశారు, వేల మంది చేశారు. అందులో వందల మంది ఇంకా ఇంట్రెస్ట్తో దీక్ష పొందారు. ఒక్కటండి, ఒకరు అడిగారు, మరి వాళ్ళు ఏ సాధన చేస్తున్నారో నాకు తెలియదు కానీ, అమ్మ స్పర్శ దీక్షనే తీసుకోవాలా, అట్లయితేనే కుండలిని యాక్టివేషన్ అవుతుందా అని అడిగారు. నిజంగా ఒక ఇంజక్షన్ చేయించుకుంటే ఆరోగ్యం ఎంత తొందరగా క్యూర్ అవుతుంది అంటే, ఒక గురువు దగ్గరికి వెళ్ళి గురువు చెప్పినటువంటి విధి విధానం ఫాలో అవుతూ మూడు రోజుల సాధన గురు ఆధ్వర్యంలో చేయడం వల్ల ఎలా ఉంటుంది, ఆ గురు రూపం చూస్తాం కదండి. అలాగే ఆన్లైన్లో దీక్షకి దీనికి డిఫరెంట్ అనేది ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. కానీ నీ యొక్క ఆలోచన విధి విధానం వల్లనే అలా అనిపిస్తుంది. అదొక ఇంజక్షన్ వేసి తొందరగా శరీరంలో నరనరాల్లో చేరుకొని ఆ మందు ఆ మెడిసిన్ చేరుకొని తొందరగా క్యూర్ అయిపోయినట్టుగా ఇది ఫాస్ట్గా అయిపోతుంది. ఎక్కడ ఉన్నారులే గురువు, ఏం చూస్తున్నారులే వాళ్ళు దీక్ష ఇచ్చారు కదా అని ఉడతా భక్తిగా చేసుకుంటూ కొన్ని అలా తప్పిదం కూడా జరగవచ్చు. ఆ సాధన సగం విని సగం వినక అలా ఉంటుంది. బట్ మా మట్టికైతే మాత్రం, నా మట్టికైతే మాత్రం, నా వైపు నుండి మాత్రం సరి అయిన సంకల్పం చేస్తాం మేము.
వీళ్ళు మన వాళ్ళ, వీళ్ళు దూరం ఉన్నారా, వీళ్ళు దగ్గర ఉన్నారా అనేది ఉండదు. సరి అయిన సంకల్పం చేసి యాక్టివేషన్ చేయబడుతుంది అన్నట్టు. ఈ విషయాలు సాధకులు కానీ బయటి వాళ్ళు కానీ అడిగిన వాళ్ళు అందరికీ అందరి కోసం ఈ ఆడియో ప్రత్యేకంగా చేస్తున్నాను. ఇది స్కిప్ చేయకుండా వినండి. అలాగే ముక్తి మోక్షము తర్వాత మనం చెప్పాను కదా ఇందాక జర్నీలో మనం తిరుపతి దాకా వెళ్ళాలంటే వెళ్తాం, అక్కడి వరకు, మధ్యలో అయితే స్టాప్ చేయండి. అలాగే ముక్తి మోక్ష అనేది ఒక లాంగ్ జర్నీ. అది ఈ జన్మలో సార్థకం చేసుకోవచ్చు, నెక్స్ట్ జన్మ ఉంటుంది, నెక్స్ట్ జన్మ ఉంటుంది. జన్మ లేవని కూడా చెప్పడానికి లేదు. ఎందుకంటే అంత తపన ఉండాలి. ఒక గురువు చెప్పినటువంటి మంత్రాన్ని ఉచ్చరించాలన్నా కానీ ఎన్నో జన్మలలో పుణ్యం చేసుకుని ఉండాలి. అంత ఈజీగా మంత్రం జపం చేయాలని గుర్తు కూడా ఉండదు. కొన్నిసార్లు మంత్రం కూడా మర్చిపోయే రోజులు ఉన్నాయి. ఆ సమయానికి మంత్రం రాదు. కాన్సన్ట్రేషన్ కుదిరినప్పుడు ఆ మంత్రం కూడా మర్చిపోయి మనం మంచి పీస్ఫుల్ ప్లేస్కి వెళ్ళాలి అనిపిస్తుంది. ఆ ప్లేస్కి వెళ్ళినాక మంత్రం కూడా మర్చిపోయిన రోజులు ఉన్నాయి. అలా ఉంటుంది అన్నట్టు. నిజంగా గురు అనుగ్రహము అంత గొప్పగా ఉంటుందా? నాకు ఈ మధ్య వన్ వీక్ నుండి గురు వైభవం గురించి ఏదో రాయాలి, చెప్పాలి, దాని గురించి ఏదో ఎవరో చెప్తున్నట్టుగా నా లోపల నుండి ఎవరో కాదు, నా అంతరాత్మే, నా గురువు వాయిస్ ద్వారా నాకు గురు వైభవం గురించి చెప్పాలి, మీరు ఫ్యూచర్లో చెప్పాలి అనే వర్డ్స్ విన్నాను. నేను షాక్ అవుతున్నాను. నేను ఏంటి ఇంకేముంది ఇంకేముంది, నేను నా మటుకి నేను ఈ జన్మ ఎందుకు వచ్చాననేది నాకు ఆల్రెడీ నాకు పూర్తి అవగాహన వచ్చింది, ఎరుక వచ్చింది, అన్నీ తెలుసుకున్నా. ఇంకెందుకు ఇక్కడ మన నా అంతా నేను ఎక్కడో ఉండొచ్చు కదా, చెట్లు గుట్టలు కొండలు పట్టుకొని తిరగచ్చు కదా, వెళ్ళిపోవచ్చు కదా అనిపిస్తుంది కొన్నిసార్లు. అది కూడా కోరిక అవుతుందని చెప్పారు గురుగారు. ఇంకా ప్రజల్లో ఎన్ని రోజులు ఉండాలో, ఎన్ని సంవత్సరాలు ఉండాలో, ఎంతమంది వెలుగులోకి వస్తారో, ఎంతమంది వెలుగులోకి వస్తారో, ఒక వెలుగుని టచ్ చేయాలన్నా, ఆ వెలుగుని చూడాలన్నా నిజంగా గురు రూపం అనేది ఒక వెలుగు ముద్ద. గురువు దగ్గరికి వెళ్ళిన వాళ్ళు, గురు అనుగ్రహం పొందిన వాళ్ళు, గురు రూపాన్ని దర్శించిన వాళ్ళు ఆ వెలుగు ముద్ద నుండి బయటికి రాలేరు. ఎక్కడ పోయినా అదే ఫ్రీక్వెన్సీలో ఉంటారు. వాళ్ళు దూరం ఉన్నారా దగ్గరున్నారా పక్కన పెడితే గురు వైభవం అంత బాగుంటుంది. ఈ వైభవం అనే పదము, గురు వైభవం అద్భుతమైన వర్డ్స్ అండి. నిజంగా చెప్పాలంటే ఇలా చెప్పుకుంటూ పోతే నాకు చాలా వస్తుంటాయి లోపల లోపల. నిజంగా నేను జస్ట్ సాధకులు అడిగిన దానికి షేర్ చేయాలనుకుని ఇంకా కొన్ని ఎక్స్ట్రా కూడా చెప్పాల్సి లోపల నుండి వర్డ్స్ తన్నుకొస్తున్నాయి. నాకున్న సమయాన్ని మీ అందరి కోసం కేటాయిస్తున్నాను. అందరు వెలుగు ముద్దలా తయారవ్వాలి. వెలుగులోకి వెళ్తే చీకటి ఎక్కడ ఉంటుందండి? ఉండదు కదా. అలా అంటే వెలుగు చీకటి, అజ్ఞానంలో ఉండడము చీకటితో సమానం, అంధకారంలో ఉండడం. నిజంగా జ్ఞాని అనేది ఒక తెలుసుకుని ఒక ఎరక కలగడము, అవేర్నెస్ రావడము, వెలుగులో జీవించడం జ్ఞాని యొక్క పని.
ఇలా చెప్పుకుంటూ పోతే కుండలిని సాధన వల్ల అంటే నీ లోపల ఉన్న శక్తి నిద్రాణంగా ఉంది, దాన్ని జాగృతం చేసుకొని ముందుకెళ్ళడము ముక్తి మోక్ష మార్గం. ఇందులో చాలా వస్తాయి, ఆల్ చక్రాస్ యాక్టివేషన్ అవుతాయి, కర్మలన్నీ క్షీణిస్తాయి, కర్మలన్నీ క్షీణిస్తాయి, ఒక వెలుగు ముద్దలా తయారవుతారు. అసలు ఈ పుట్టుకకు కారణం ఏంటి అని తెలుస్తుంది మనకి. అందరిలో నువ్వు నమ్మిన దైవాన్ని చూడగలగడం, అవన్నీ ప్రాప్తిస్తాయి మనకి. ఆరోగ్యం కూడా బాగుంటుంది, అంతే కదా. మనకు ఒక మంచి థాట్లో ఉన్నప్పుడు దీని పరంగా చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఆమె చాలా రోజుల నుండి అంటే బ్యాక్ పెయిన్ అన్నట్టు, అది విపరీతమైన బ్యాక్ పెయిన్. బ్యాక్ పెయిన్ అనేది ఎట్లా వస్తుంది? అది యాక్సిడెంట్ అయ్యి వస్తుందా, లేకపోతే ఏమైనా సర్జరీలు అయ్యి వస్తుందా, లేకపోతే ఇంకా వేరే రకంగా ఏదైనా సరే కారణం ఏదైనా అయి ఉండొచ్చు. మొత్తం మీద బ్యాక్ పెయిన్ అన్నట్టు. ఎన్ని హాస్పిటల్ తిరిగినా ఎక్కడ పోయినా అసలు విపరీతమైన నొప్పి. ఆ డబ్బు గురించి బాధ లేదు, తిండి గురించి బాధ లేదు, ఇంట్లో వాళ్ళ గురించి బాధ లేదు. ఈ నొప్పితో తను ఇంకా ఏ పని ఉండదు. ప్రతి క్షణం తన కాన్సన్ట్రేషన్ మొత్తం నొప్పి మీదనే. ఎలా పోతుంది చూడండి. దీక్ష తీసుకున్న సమయాలలో కూడా కొట్టుమిట్టాడుతూ దీక్ష తీసుకుంది తను, కింద పడుకొని తీసుకుంది దీక్ష. కానీ నాకు కావాలి అమ్మ, నాకు ఈ దీక్ష కావాలి కంపల్సరీ అనేసి తను అలా అడగడం వల్ల తనకి దీక్ష ఇవ్వడం జరిగింది అన్నట్టు. విత్ ఇన్ టూ డేస్లో తనకి బ్యాక్ పెయిన్ మొత్తం పోయింది. తన కాన్సన్ట్రేషన్ మొత్తం. మేము సాధనలో కొన్ని విధానాలు చెప్తాము, ఇక్కడ మాత్రం చెప్పను నేను పబ్లిక్గా, అది దీక్ష తీసుకున్న వాళ్ళకి ఎరుక అవుతుంది. తన కాన్సన్ట్రేషన్ మొత్తం ఒక దగ్గర పెట్టమని చెప్తే ఆటోమేటిక్గా బ్యాక్ పెయిన్ పోయిందంట. అంటే రిలీఫ్ వచ్చిందా లేదా తనకి? తను బాగుంది కదా, తను మంచి చక్కగా మంత్రజపం చేసుకుంటూ ఇంట్లో వాళ్ళని చూసుకుంటూ హ్యాపీగా ఉంది ఇప్పుడు. అంటే కొన్ని హాస్పిటల్కు వెళ్ళొద్దని ఇక్కడ నేను చెప్పను, అక్కడికి వెళ్ళినా తగ్గనివి కూడా ఉంటాయి. మరి ఎంత నమ్మకంతో చేయాలి, ఎంత తపనతో చేయాలి, ఎంత భక్తితో చేయాలి మనం ఇవి. అరే సింపుల్గా ఉంది కదా, ఇంతే కదా అనేసి మనం ఉడతా భక్తిగా ఎప్పుడు పదిహేను రోజులకు ఒకసారి నాకు ఒక రోజు టైం మిగులుతుంది, ఒక అరగంట మిగులుతుందమ్మ, మహా అయితే పది నిమిషాలు చేస్తున్నాను ఇలా చెప్తుంటారు అన్నట్టు. మీ ఇష్టం, పది నిమిషాలు కాకపోతే ఐదు నిమిషాలు చేయండి, మొత్తమే చేయకండి, అది మీ ఇష్టము. చెప్పేంతవరకే చెప్తాం అంతే కదా. దీక్ష పొందే వరకే నీది, పొందిన తర్వాత నీ యొక్క తపనతో నువ్వు ముందుకెళ్ళాలి. పూర్వజన్మలో పాపకర్మలు అనుభవిస్తున్నాము అని అంటున్నాం కదా, పుణ్యకర్మలు కూడా ఉంటాయి కదా అండి. ఆ విషయం ఎందుకు మీకు ఎరుకలోకి వస్తలేదు? ఆ విషయం పట్ల మీకు అవేర్నెస్ ఉండాలి. పూర్వజన్మలో పుణ్యకర్మలు కూడా ఉంటాయి, వాటి వల్ల పాపకర్మలు పది ఉన్నా పుణ్యకర్మలు ఒకటో రెండో ఉన్నా ఈరోజు చాలా బెనిఫిట్స్ కదా వాటి వల్ల.
అదొక విషయం గుర్తుపెట్టుకోండి. చాలా అంటే దీని గురించి ఒకటి రెండు మూడు అని చెప్పడానికి లేదు. నిజంగా చెప్పాలంటే సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు. ఇంతకన్నా వేరే వర్డ్స్ నేను చెప్పలేను. ఇంకా ఇది అవుతుంది అది అవుతుంది, మీ ఇష్టం, తీసుకోండి తీసుకోకపోండి. ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయని చెప్తేనే మీరు దీక్ష పొంది ముందుకు వెళ్తారా? ఎప్పుడైనా బాగా గుర్తుపెట్టుకోండి. మీకు నిజంగా ఈ సాధన చేయాలని మీకు మైండ్లోకి వచ్చిందంటే ఆటోమేటిక్గా మీరు చేయండి. వీళ్ళని అడగడం వాళ్ళని అడగడం, వాళ్ళు చేయొద్దంటారు, వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకు మిడిమిడి జ్ఞానం వాళ్ళు కనుక ఏమవుతుందిలే వద్దులే, దానివల్ల ఏమో ఉపయోగం ఉంటుంది, ఏమో సాధన అంట, సన్యాసులు కావాలి అంతే. మా గురు పరంపరలో సన్యాసులు ఉన్నారు, అందరు సన్యాసులు లేరు, కొంతమంది మాత్రమే ఉన్నారు గురువులు. నేను మాత్రం సన్యాసిని అయితే కాదు కదా, నా పైన గురువు కూడా సన్యాసి కాదు కదా. అయినా మేము ఈరోజు అందరికీ ఈ రకంగా సేవాభావంతో చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం కదా. మా పనులైతే ఆపట్లేదు. ఈ సేవ చేస్తున్నాం అనేసి మీరు ఇంకా వేరే పనులు చేయొద్దని చెప్పట్లేదు కదా. ఇదొక్క విషయం గుర్తుపెట్టుకోండి. ఇంకా నేను ఇది చేయాలంటే నిజంగా వీడియో చేయండి అని అన్నారు. నేను నెక్స్ట్ ఇంకొక వీడియో తప్పకుండా చేస్తాను. ఎందుకంటే ప్రజలని అజ్ఞానం వైపు నుండి జ్ఞానం వైపు తీసుకెళ్లడం మాత్రమే. ఇదంతా లోక కళ్యాణం కోసం అంటారు, దీనికి ఏ పేరు పెడతారో నాకు తెలియదు. కానీ ఎన్ని పనులున్నా ఎవ్వరు ఫోన్ చేసినా వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు ఇలా అని చెప్తే ఎవరికి వాళ్ళే అన్నట్టు అందరి కోసం చేశాను ఈ ఆడియో రికార్డు. తప్పకుండా అందరు వినండి. మీ యొక్క జన్మకి కారణం ఏంటి అని తెలుసుకోవచ్చు మనము. లోపల ఇది నేను చెప్తానో వేరే వాళ్ళు చెప్తానో మనకు తెలియదు. జ్ఞానం అనేది ఎవరి అంతర్గతంగా వారికి బయటికి తన్నుకు రావాలి. మనం ఏదో రెండు నిమిషాలు ప్రాక్టీస్ చేసి పలాని వాళ్ళు వస్తున్నారు ప్రిపేర్ అయ్యి చెప్పేది కాదు. ఎవరి అంతర్గతంగా వాళ్ళ గురించి వాళ్ళ లోపల నుండి రావాలి జ్ఞానం అనేది. ఎవరి అంతర్గతంగా నుండి వారికి బయటకు వస్తుంది.